చాలా మంది శ్రీకాకుళంలో కొంతమంది వీడియోలు పెడుతున్నారు, కొంతమంది కుర్రోళ్ళు డబ్బుల కోసం వీడియోలు పెడుతున్నారు. ఇదేంటిది మరి? ఇది నేను ప్రత్యక్షంగా చూపిస్తున్నాను. ఇదేంటిది? 2 సంవత్సరాల మొక్కకి హార్డ్ వుడ్ వచ్చింది కదా.
మనం ఇప్పుడు ఉన్నది 20 సంవత్సరాల పైబడిన వయసున్న ఎర్రచందనం తోటలో ఉన్నాము. ఇవన్నీ కూడా ఎర్రచందనం మొక్కలే. ఇవన్నీ కూడా 20 సంవత్సరాల పైబడి ఇప్పుడున్న తోట శ్రీకాకుళం మండలం వరకు ఈ రైతు మార్కెట్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు. మినిమం
అనకాపల్లి జిల్లా మాకవరపాలెంలో మనం సుమారు 20 సంవత్సరాల ఎర్రచందనం చెట్లు ఇవి 15 నుంచి 25 సంవత్సరాలు ఉంటాయి. అయితే 2 years back ready అయ్యాయని చెప్పేసి బయర్ వచ్చారు. వచ్చి చెక్ చేసుకుంటే ఆల్రెడీ టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే మనం చూడొచ్చు, జీరో లోన్ హార్డ్వుడ్ అనేది ఫార్మేషన్ అనేది జీరో క్వాలిటీ. అంటే ఈ సాయిల్లో చెట్లు పెరుగుతున్నాయి కానీ లోన్ ఉన్న హార్డ్వుడ్ ఫార్మేషన్ అనేది లేదు. 15 years అయినా సరే జస్ట్ లీస్ట్ క్వాంటిటీ కూడా రాలేదు. అయితే
భూప్రపంచంలో అత్యంత ఖరీదైన మొక్క ఏదైనా ఉంది అంటే అది కేవలం మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో సౌత్ ఆంధ్ర ఏదైతే ఉందో రాయలసీమలో కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, ప్రకాశం, నెల్లూరు, నల్లమల్ల శేషాచలం ఫారెస్ట్ రేంజ్లో ఏదైతే మొక్క పెరుగుతుందో ఆ నేల మాత్రమే ఈ మొక్కకు అనుకూలం అండి. ఏ ఏరియాలో కూడా ఈ మొక్క పెరగదు. పెరిగినా సరే ఆ మొక్కని ఎవరు కొనరు. ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, ఎవరైనా సరే గతంలో వైజాగ్లో కానివ్వండి, శ్రీకాకుళం కానివ్వండి, రాజమండ్రి కానివ్వండి, కాకినాడ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బీహార్ ఎక్కడైనా సరే ఎర్రచందనం మొక్కను కొన్న వ్యక్తి, అమ్మిన వ్యక్తి, పెంచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఎందుకు అంటే ఈ మొక్క ఎవరైతే ఎక్స్పోర్ట్ జరుగుతుంది, ఎవరైతే కొనుక్కుంటున్నారో కేవలం రాయలసీమ ప్రాంతంలో ఉండే ఈ కొండ ప్రాంతం, ఈ కొండరాయి, ఈ ఎర్రనాల, iron content, uranium, magnesium, pH value ఇటువంటి ఖనిజ నిక్షేపాలు పుష్కలంగా ఉన్న నేలలో మాత్రమే ఈ మొక్క పెరుగుతుంది. సో మిగతా వాళ్ళు బయట ప్రదేశాల్లో పెంచుకొని ఆ మొక్క పెరగట్లేదంటే ఎలా చెప్తారు? అది ఇక్కడ మీకు 15 సంవత్సరాలు వచ్చే మొక్క అక్కడ 30 సంవత్సరాలు పెరిగినా అక్కడ రాదు. ఒకసారి మీరు నాతో పాటు రండి, మీకు ఎర్రచందనం మొక్క లోపల హార్డ్ వుడ్ ఎలాగుంటుందో, ఆ ఎరుపుదనం ఎలాగొస్తుందో, మా సైడ్ బ్రాంచెస్ నుంచి కూడా చిన్న బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఆ కొమ్మల నుంచి కూడా మీకు హార్డ్ వుడ్ ఎలాగుంటుందో ఒకసారి చూపిస్తాను. నాతో పాటు రండి. ఒకసారి మీరు ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, మీకు ఇది లేయర్ అండి. ఇది పైన ఉన్న బెరడు. ఇది ఈ బెరడులో మధ్యలో వచ్చింది చూసారా, ఇది ఎరుపుతో ఎర్రగా కనబడుతుంది కదా, ఇదండి. ఇది హార్డ్ వుడ్ ఫామ్ అవుతుందండి. ఇది చిన్న ముక్క నుంచి కూడా సైడ్ మనం ఏదైతే కొమ్మను కట్ చేసామో ఈ కొమ్మ నుంచి పై నుంచి కూడా చూడండి ఒకసారి, మీకు పైన కూడా చూపించండి సార్. ఈ పైన చూసారా ఈ లేయరు, ఈ లేయరు విడిపోగా చూసారా సార్, ఇక్కడ కనబడుతుంది, ఇది హార్డ్ వుడ్ సార్. ఇది పెరుగుతుంది బాగా. అడవుల్లో పెరిగే మొక్కలు చాలా మంది అంటూ ఉంటారు కదా, 30 సంవత్సరాల టైం పడుతుంది, 40 సంవత్సరాల టైం పడుతుందని. యాక్చువల్గా టైం పడుతుంది. అక్కడ ఏంటంటే ఈ హార్డ్ వుడ్ ఏదైతే ఉందో అన్ని కొమ్మలకి డిస్ట్రిబ్యూట్ అవ్వాలి. అడవుల్లో పెరిగే మొక్కలకి ఎవరు కూడా నీళ్లు పోయరు సార్, ఎవరు ఎరువేయరు, బ్రాంచెస్ ఎవరు కట్ చేయరు. కాబట్టి ఈ హార్డ్ వుడ్ అన్ని బ్రాంచెస్ షిఫ్ట్ అయ్యేసరికి టైం టేకింగ్ తీసుకుంటుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ బ్రాంచెస్ కట్ చేస్తున్నాము. మీరు కనబడుతున్నాయి కదా, ఈ సైడ్ కొమ్మలు కనబడుతున్నాయి, ఒక మొక్కే వెళ్తుంది. ఇక్కడ చూడండి, కేవలం ఒక ముద్ద మాత్రమే వెళ్తుంది ఇక్కడ. సో ఈ ఒక్క ముద్ద వెళ్ళడం వల్ల ఈ హార్డ్ వుడ్ దీనికి మాత్రమే స్ప్రెడ్ అవుతుంది పూర్తిగా. కాబట్టి అడవుల్లో వచ్చేది 30 సంవత్సరాలకు వచ్చేది అయితే మనకి 12 నుంచి 15 సంవత్సరాలు మాత్రమే వస్తుంది. మీరు ఒకసారి మళ్ళీ గమనించండి సార్, ఇక్కడ చూడండి, మీకు ఎర్రగా కనబడుతుంది. ఇదే సార్ హార్డ్ వుడ్, మీకు కనబడుతుంది హార్డ్ వుడ్, ఇది ఎర్రగా. ఇది ఎంత సార్? దీని వయసు ఎంత? 2 సంవత్సరాలు. చాలా మంది శ్రీకాకుళంలో కొంతమంది వీడియోలు పెడుతున్నారు, కొంతమంది కుర్రోళ్ళు డబ్బుల కోసం వీడియోలు పెడుతున్నారు, ఈ పెరగ మెయింటైన్ చేయరని. ఇదేంటిది మరి? ఇది నేను ప్రత్యక్షంగా చూపిస్తున్నాను. ఇదేంటిది? 2 సంవత్సరాల మొక్కకి హార్డ్ వుడ్ వచ్చింది కదా. సో ఎవరు కూడా దీన్ని మీ కళ్ళతో ప్రత్యక్షంగా మీరు చూసిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోండి. మీకు నచ్చలేదా వదిలేద్దాం, పర్వాలేదు. మన దగ్గర డబ్బులు లేదు, లేకపోతే వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉంటే వదిలేద్దాము. కానీ కొంచెం ఒక రూపాయి డబ్బు ఉన్నా సరే ఇంకో రూపాయి తీసుకున్నా సరే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే మీ పిల్లలకి మంచి బంగారు భవిష్యత్తు ఇచ్చే వాళ్ళు అవుతారు. సో దీని మీద ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలండి. ఎందుకంటే అంతరించిపోతున్న మొక్కలు జాతులు చేర్చారు ఈ మొక్కని. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు మన పంట పైన, మన దేశంలో మన రాష్ట్రంలో పండే పంట పైన ఆధారపడుతుంటే మన రాష్ట్రంలో ఉన్న కొంతమంది మాత్రం దీనిపైన నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు తెలుసా. 144 దేశాలకి ఇది ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. వాళ్ళందరికీ తెలిసింది, మనకు తెలియదు ఇవాళకి దీని వాల్యూ, ఎర్రచందనం వాల్యూ. సో ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన పెంచుకుంటారని, ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అని నవిసా ప్రొడక్ట్స్లో ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి మీ పిల్లలకి మంచి బంగారు భవిష్యత్తు. సో మీరు దీని గురించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే పైన కొడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. అదేవిధంగా ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి, మీకు మొత్తం డీటెయిల్స్ కనబడతాయి, తెలుస్తాయి. Thank you. Join and speak grow rich.